సామజవరగమన, ఓం భీమ్ బుష్ లాంటి సినిమాలతో తనకంటూ ప్రత్యేకమైన మార్కెట్ క్రియేట్ చేసుకున్నాడు శ్రీ విష్ణు. ముఖ్యంగా ఈయన నుంచి కామెడీ సినిమాలు వచ్చినప్పుడు ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తాజాగా సింగిల్ అంటూ మరోసారి ఎంటర్టైనింగ్ సబ్జెక్ట్ తో వచ్చాడు శ్రీ విష్ణు. మరి ఈసారి కూడా విజయం అందుకున్నాడా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికొస్తే శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఈ ఇద్దరు ఒకే బ్యాంకులో పనిచేస్తూ ఉంటారు. చాలా మంది అమ్మాయిలను ప్రేమించడానికి ట్రై చేస్తారు శ్రీ విష్ణు, కానీ ఎవ్వరూ పడరు. అదే సమయంలో వెన్నెల కిషోర్ కు గాయత్రి అనే అమ్మాయితో లవ్ వర్కౌట్ అవుతుంది. సింగిల్ గా ఉన్న శ్రీ విష్ణు జీవితంలోకి కేతికా శర్మ వస్తుంది. ఆమెను తొలిచూపులోనే ప్రేమిస్తాడు విష్ణు. మరోవైపు శ్రీ విష్ణుని చూసి ఇవానా ప్రేమలో పడుతుంది. ఇక్కడ కేతికను ఇంప్రెస్ చేయడానికి శ్రీ విష్ణు ఏమేం చేస్తాడో సరిగ్గా శ్రీ విష్ణును ఇంప్రెస్ చేయడానికి ఇవానా కూడా అదే చేస్తుంది. ఈ ముగ్గురు లవ్ స్టోరీ ఎటు వెళ్ళింది? ట్రయాంగిల్ లవ్ స్టోరీలో శ్రీ విష్ణు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అనేది అసలు కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే చాలా సింపుల్ కథను సూపర్ స్క్రీన్ ప్లేతో రన్ చేశాడు దర్శకుడు కార్తీక్ రాజు. ఫస్ట్ సీన్ నుంచి లాస్ట్ సీన్ వరకు కేవలం నవ్వించడం మాత్రమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. అందుకే లాజిక్స్ తో సంబంధం లేకుండా సీన్స్ రాసుకున్నాడు. కథ ఇలా ఎందుకు వెళ్తుంది, అలా ఎందుకు వెళ్తుంది అని లాజిక్ అడగకపోతే సింగిల్ సినిమా చూసి ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా శ్రీ విష్ణు, కేతికా శర్మ లవ్ ట్రాక్ మీద వెళ్ళిపోతుంది. మధ్య మధ్యలో ఈవానా సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఈ ముగ్గురి మధ్య సూపర్ ఫన్ జనరేట్ అయింది. ఇక శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్ గురించి ఏం చెప్పాలి? ఇద్దరి వన్ లైనర్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సినిమాకు మెయిన్ పిల్లర్స్ కూడా ఈ ఇద్దరే. ఫస్ట్ హాఫ్ చిన్న ట్విస్ట్ ఇచ్చి సెకండ్ హాఫ్ మీద ఇంట్రెస్ట్ పెంచాడు. అసలు స్టోరీ కూడా సెకండ్ హాఫ్ లోనే రివీల్ చేశాడు దర్శకుడు. చెప్పడానికి పెద్ద కథ లేకపోయినా కూడా ఉన్న కథలోని కొన్ని ఎమోషన్స్ పండించాడు. శ్రీ విష్ణుని చూసి ఇవానా ఎందుకు అంతగా ఇష్టపడుతుంది అనే దానికి సెకండ్ హాఫ్ లో ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ పెట్టారు. ఈ సినిమాకి మెయిన్ బలం క్లైమాక్స్. ఇద్దరు అమ్మాయిలలో ఎవరిని శ్రీ విష్ణు పెళ్లి చేసుకుంటాడు అనే సస్పెన్స్ చివరి వరకు బాగా మెయింటైన్ చేశాడు. ఇక క్లైమాక్స్ పది నిమిషాలు క్రేజీగా ఉంది. ఇప్పుడు వచ్చే సీన్స్ సింగిల్స్ భలే కనెక్ట్ అవుతాయి. నటీనటుల విషయానికొస్తే శ్రీ విష్ణు ఇరగదీశాడు. ఏమీ లేని దగ్గర కూడా తన డైలాగ్స్ తో నవ్వించాడు. ముఖ్యంగా ఈయన వన్ లైనర్స్, సెటైర్స్ చాలా బాగా పేలాయి. ఇక కేతిక శర్మ, ఇవానా కూడా బానే నటించారు. వెన్నెల కిషోర్ ఈ సినిమాకు మరో హీరో. ఆయన కూడా చాలా సీన్స్ సోలోగా హ్యాండిల్ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో రెండు మూడు సీన్స్ అయితే కన్నీళ్లు వచ్చే వరకు నవ్వించాడు. మిగిలిన వాళ్ళలో వీటివి గణేష్ కామెడీ బాగుంది. రాజేంద్ర ప్రసాద్ కూడా చిన్న పాత్రలో మెప్పించాడు. మిగిలిన వాళ్ళంతా ఓకే. టెక్నికల్ టీం విషయానికి వస్తే విశాల్ చంద్రశేఖర్ పాటలు బానే ఉన్నాయి. ఆర్ఆర్ కూడా పర్లేదు. వేల్రాజ్ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. కేఎల్ ప్రవీణ్ ఎడిటింగ్ షార్ప్ గా సెట్ అయింది. ఇక నిర్మాతలు విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియా చౌదరి నిర్మాణ విలువలు కథకు తగ్గట్టు బాగున్నాయి. దర్శకుడు కార్తీక్ రాజు కథ సింపుల్ గానే ఉన్నా స్క్రీన్ ప్లే హిలేరియస్ గా వర్కౌట్ అయింది. ఆయన కథకు రైటర్ భాను భోగవరపు డైలాగ్స్ బలాన్నిచ్చాయి.